హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇప్పుడే అందిన వార్త, ఏపీలో ఈ ప్రాంతాల్లో మళ్ళీ రీపోలింగ్, ఈసీ సంచలన ప్రకటన. పూర్తి వివరాలు తెలుసుకుందాము. వీడియోని ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఎమ్మెల్యే కోటాలో 2 ఎమ్మెల్సీ స్థానాలకు ఉప ఎన్నికల షెడ్యూల్ విడుదలైందండి. ఈ నెల 25న నోటిఫికేషన్ విడుదల చేస్తున్నట్టుగా ఎన్నికల సంఘం ప్రకటించింది. నామినేషన్ల దాఖలుకు జూలై 2వ తేదీ తుది గడువుగా అయితే పేర్కొంది. నామినేషన్ల ఉపసంహరణకు జూలై 5గా తుది గడువు అయితే ఇచ్చిందండి ఈసీ. జూలై 12వ తేదీన ఎన్నికలు జరుగుతాయని నోటిఫికేషన్లో పేర్కొంది. ఈసీ సి రామచంద్రయ్యపై అనర్హత వేటు, అలాగే షేక్ మహమ్మద్ ఇక్బాల్ పైన రాజీనామా, మహమ్మద్ ఇక్బాల్ గారు రాజీనామా నేపథ్యంలో ఈ 2 సీట్లు ఖాళీగా ఉన్నందున 2021లో వైసీపీ టిక్కెట్పై ఎమ్మెల్సీగా గెలిచిన ఈ ఏడాది మార్చిలో తెలుగుదేశం పార్టీలోకి ఫిరాయించినందుకు గాను ఆయనపై అనర్హత వేటు అయితే పడిందండి రామచంద్రయ్య పైన. అలాగే వైసీపీ నుంచి గెలిచిన ఇక్బాల్ ఆ పార్టీకి రాజీనామా చేసి ఏప్రిల్లో టీడీపీలో చేరారు. అనంతరం ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేశారు. ఈ ఇద్దరి పదవీ కాలం 2027 మార్చి 29 వరకు ఉంది. కానీ ఈ 2 ఎమ్మెల్సీ స్థానాలకు ఉప ఎన్నికలు సంబంధించి 12న పోలింగ్ జరగనుంది. అదే రోజున ఫలితాలు కూడా ప్రకటించనున్నారు. సో ఎన్నికల సంఘం ఈ మేరకు ప్రకటనలో పేర్కొందండి. ఏపీ అసెంబ్లీలో ఎన్డీఏ కూటమికి 164 మంది సభ్యులు మద్దతు ఉన్న నేపథ్యంలో ఈ 2 సీట్లు దక్కుతాయని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో 175 సీట్లకు గాను టీడీపీ 135, దాని మిత్రపక్షాలైన జనసేన 21, బీజేపీ 8 సీట్లు గెలుచుకున్న విషయం తెలిసిందే. వైసీపీ 11 స్థానాలకు మాత్రమే పరిమితమైంది. వైసీపీ రెబల్ ఎమ్మెల్సీ వంశీకృష్ణ యాదవ్ పైన అనర్హత వేటు పడింది. అర్హత వేటు అయితే పడింది. సో ఆయన స్థానానికి స్థానిక సంస్థల ఎమ్మెల్యేగా అయితే ఉన్నారు. ఆ స్థానానికి త్వరలో పోలింగ్ తేదీని అయితే ప్రకటించనున్నారు. తాజాగా అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయం చవి చూసిన వైసీపీ తర్వాత వచ్చే ఉప ఎన్నికల్లో ఎలాగైనా సరే గెలవాలని అయితే కసరత్తు అయితే ప్రారంభం చేసింది ఫ్రెండ్స్.